పక్షుల స్నేహం. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో అనేక రకాల పక్షులు నివసించేవి. ఆ అడవి పచ్చని చెట్లతో, చల్లని గాలులతో ఎప్పుడూ ఆనందంగా ఉండేది. పక్షులు ఉదయం సూర్యోదయం అయ్యే సరికి మధురమైన కుహూ కుహూ పాటలు పాడి ఆ అడవిని మేల్కొలిపేవి. వాటిలో కాకి, కోయిల, చిలుక, గువ్వ, పిచుక, గువ్వపిట్టలు స్నేహితులుగా ఎప్పుడూ కలసి తిరిగేవి. ఒక రోజు ఆ అడవికి దగ్గరలో ఉన్న గ్రామంలో తీవ్ర వర్షం కురిసింది. వర్షం వల్ల కొన్ని రైతుల పొలాలు నీటితో నిండిపోయాయి. చెట్ల కొమ్మలు విరిగిపోయి కొన్ని గూళ్లు నేలకు పడ్డాయి. ఆ గూళ్లలో ఉండే చిన్న పక్షులు భయంతో ఏడుస్తున్నాయి. ఇది చూసిన కాకి, కోయిల, చిలుకలు కలిసి వాటిని రక్షించడానికి ముందుకొచ్చాయి. మనమందరం ఒక్కటిగా ఉంటే ఈ కష్టాన్ని తప్పక దాటగలుగుతాం అని కోయిల చెప్పింది. సరే, చిన్నపక్షులను ముందుగా ఒక సురక్షితమైన చెట్టుకు తీసుకెళ్దాం అని కాకి అన్నది. అందరూ కలిసి కింద పడిపోయిన గూళ్లలోంచి చిన్నపిల్లల్ని ఎత్తుకుని పెద్ద వటవృక్షం మీద కొత్తగా గూళ్లు కట్టారు. చిలుకలు పొడవైన గడ్డి తెచ్చాయి. గువ్వలు పొడిచిన కొమ్మలు సేకరించాయి. కాకి తన నల్లని ముక్కుతో గట్టిగా వాటిని కట్టి సురక్షితమైన గూడు తయారు చేసింది. చిన్నపక్షులు మళ్లీ నవ్వుతూ కుహుకుహూ అని గానాలు పాడాయి. ఆ రాత్రి మాత్రం తుఫాను మరింత బలంగా వీసింది. అన్ని పక్షులు ఒకరినొకరు కాపాడుకుంటూ ఆ వటవృక్షం కొమ్మల మీద గట్టిగా కూర్చుని తుఫాను దాటేశాయి. ఉదయాన్నే ఆకాశం మళ్లీ నిర్మలంగా మెరిసింది. సూర్యకాంతి పడి చెట్ల ఆకులు వెండివన్నెతో ప్రకాశించాయి. ఆ కష్టాన్ని చూసిన తర్వాత పక్షులందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడూ మనం ఒకరికి ఒకరం తోడుగా ఉండాలి. ఒక్క పక్షి బలహీనంగా ఉండవచ్చు, కాని అన్నీ కలసి ఉంటే పెద్ద తుఫాన్ని ఎదుర్కొనగలము అని కాకి చెప్పింది. అందరూ ఆ మాటకు అంగీకరించి ఆనందంగా ఆ అడవిలో తమ కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. ఆ రోజునుంచి ఆ అడవిలో పక్షుల మధ్య మరింత ఐక్యత పెరిగింది. ఉదయం నుండి సాయంత్రం వరకు అవన్నీ కలిసి ఆడుకుంటూ, పాడుకుంటూ, గూళ్లు కడుతూ గడిపేవి. ప్రతి చిన్నపక్షి పెద్దపక్షిని తల్లిదండ్రుల్లా చూసేది. పక్షుల కిలకిలరావాలతో ఆ అడవి ఎప్పుడూ జీవంతో కళకళలాడేది.
Please like and subscribe.